Friends, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja Sri vlogs. ఈరోజు అయితే మనం మార్నింగ్ వ్లాగ్లో వచ్చి నేనైతే ఇంకా కొంచెం లేట్గా అయితే లేవడం అయింది. ఇంకా దాని తర్వాత ముందు పిల్లల్ని పంపించిన తర్వాత పూజ అయితే చేసుకుందాం అనేసి ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన. మనమైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఈరోజు అయితే ఉదయం మన దగ్గర అయితే టమాటా చట్నీ, దోశ. టమాటా చట్నీలాగా అయితే ఇంకా టమాటాలు కట్ చేసేసి స్టవ్ మీద పెట్టేసిన, ఏ వేయలేదు దాంట్లో. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నా. దాని తర్వాత సాల్ట్, టమాటాలు తొందరగా ఉడకడానికి చట్నీకి సరిపోయేంత సాల్ట్ వేసేసిన. అంటే కొంచెం తక్కువ వేసిన, ఎందుకంటే పచ్చిమిర్చిలు వేసుకోవాలి కాబట్టి. అసలు అయితే పచ్చిమిర్చిలోనే వేసుకోవాలి, కాకపోతే ఏంటంటే మనకు టమాటాలు తొందరగా ఉడకాలనేసి నేను ఇప్పుడే వేసిన. అట్లనే పసుపు, ఇంకా చింతపండు, పసుపు, ఉప్పు వేసేసి ఇక మంచిగా కలిపేసుకొని అందులో వాటర్ పోయే వరకు మంచిగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇంకా టమాటాలు అయితే మంచిగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని అయితే మంచిగా చల్లార పెట్టుకుందాం. చట్నీలోకి సరిపోయే పల్లీలు, నువ్వులు అయితే వేస్తున్నా. పొడి కూడా ఉంది కానీ మీకు చట్నీ ప్రాసెస్ అయితే చూపిద్దాం అనేసి మళ్ళీ వేయించుకుంటున్నాను. పల్లీలు ఇట్లా స్పూన్ ఇట్లా పెట్టేసి మనం ఇట్లా అంటనే ఉండాలి. పల్లీలు కాదు నువ్వులు. ఇట్లా అంటుంటే ఏంటంటే మనకి ఎగరవు, లేకపోతే స్టవ్ నిండా అయిపోతాయి. మనం గరిట తీయొద్దు అసలు, నువ్వుల మీదకి తీయకుండా ఇట్లా అంటనే ఉండాలి. చూసి అస్సలు ఎగురతలేవు, మంచి కలర్ వచ్చేసినాయి, వేగిపోతున్నాయి. ఇట్లా కలుపుతూనే ఉంటే కత్తం. మిక్సీ గిన్నెలోనే వేసేసిన, అన్నీ ఒక్కొక్కటిగా తీసుకుపోయి ఫ్యాన్ కింద పెట్టేస్తున్నా. ఇప్పుడైతే ఇదిగోండి పచ్చిమిర్చి మంచిగా కడిగి పెట్టేసుకున్నా. అట్లనే ఇక కొత్తిమీర కట్టెలతోటి వేసేసుకున్నా, ఎందుకంటే మిక్సీలో వేసేసాం కదా అని కట్టెలు ఏవి పడేయకుండా మంచిగా కడిగేసి కొత్తిమీర, ఇక కొంచెం పుదీనా, మెయిన్ వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు. ఈ చట్నీలో వెల్లుల్లి లేకపోతే టేస్టే ఉండదు. దీంట్లో మంచిగా ఆయిల్ వేసేసుకొని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. పల్లీలు నువ్వులు అయితే మంచి పౌడర్ చేసేసిన. పౌడర్ చేసేసి ఇక చుట్టూరా ఏం లేకుండా స్పూన్ తోటి అయితే అంతా గీకేస్తున్నా. నువ్వులు కదా అంటుకుంటాయి. ఆ పొడిలోనే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు అన్నీ వేసేస్తున్నా దీంట్లోనే. ఏంటంటే మనకు ఉప్పు లేకుంటే చేదు వచ్చేస్తుంది, అందుకే కొద్దిగా వేస్తున్నా. ఎందుకంటే ఎక్కువ టమా టమాటాలు తొందరగా ఉడకాలని టమాటాలలో వేసిన కాబట్టి పచ్చిమిర్చిలో కొంచెం వేసేసిన. ఇప్పుడు దీన్ని అయితే మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. పల్లీలు, నువ్వులు, పచ్చిమిర్చి పేస్ట్ ఇదిగోండి ఇట్లా మెత్తగా చేసేసిన. మరి ఇప్పుడు మంచిగా టమాటాలలో కలిపేసేయాలి.
మొత్తం మిక్స్ చేసేసారు. ఇంకా అంతా మిక్స్ చేసేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని ఆపుకుంటూ రౌండ్లు వేసేసుకున్నాం అనుకో, మనకు రోటి పచ్చడి లాగా వస్తుంది. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర పుదీనా ఎక్కువ ఉన్నందుకు గ్రీన్ కలర్ వచ్చేసింది చట్నీ. ఇంకా పోపులోకి అయితే జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అంతే సింపుల్. ఇంకా చట్నీ అయితే మంచిగా కలిపేసుకున్నా. ఇక దోశలోకి ఇది రైస్లోకి కూడా బాగుంటుంది. అయితే ఈ రోజు పల్లి చట్నీ చేయకుండా ఇది ఎందుకు చేసిన అంటే, అసలు మా పిల్లలు పల్లి చట్నీ కావాలంటారు. కాకపోతే ఈ రోజు స్కూల్స్కి కూడా స్కూల్కి దోశలే తీసుకుపోతా అంటున్నారు. ఇంకా అందుకోసం అనేసి నేను ఈ చట్నీ చేసిన. పల్లి చట్నీ అయితే ఖరాబ్ అవుతుంది మధ్యాహ్నం వరకు, ఎండలు బాగా కొడుతున్నాయి కదా, అందుకని టమాటా చట్నీ చేసిన. ఇదిగోండి దోశ అయితే వేసేస్తున్నా. దోశ పిండి చూడండి, దోశ పిండి ప్రిపరేషన్ అయితే మీకు చూపించలేదు. పిండి కూడా ఎండాకాలం కదా బాగా పొంగిపోయింది, వేరే గిన్నెలోకి కూడా తీసుకోవడానికి టైం లేదు, అందుకే ఇట్లా వేసేస్తున్నా. ఇంకా వీళ్ళకి వేసిన తర్వాత వీళ్ళని పంపించేసిన తర్వాత తీసుకుందాం అనేసి. ఇంకా దాంట్లో ఏదన్నా పొడి ఏదన్నా ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఇది అవిసె గింజల పొడి, అవిసె గింజల పొడి అయితే వేసుకుంటున్నా. ఇంకా మా పిల్లలకు లంచ్కి దోశలు కట్టుకపోతా అనేసి అంటున్నారు. సరే అని నేనైతే అసలు పెట్టాను ఎప్పుడైతే లంచ్ బాక్స్లకి. షార్ట్ బ్రేక్ పెడతాను కానీ లంచ్కి అయితే పెట్టాను. ఇక ఊరికే అడుగుతున్నారు కదా అనేసి ఈసారి అయితే లంచ్కి చేస్తున్నా. ఇక వీళ్ళకైతే ఏం పొడి కూడా ఏం వేయను, వీళ్ళు ఇట్లనే తింటారు. కాకపోతే లంచ్ కదా కొంచెం వేగగానే ఉల్టా తిప్పేసుకుంటాను. చల్లారిపోతే బాగుండదు అంటే తింటలేరు పిల్లలు. ఇట్లా మొత్తం వేగనీయకుండా కొంచెం వేగగానే తీసేసి ఉల్టా మలిపేసుకుంటున్నా. ఇట్లయితే కొంచెం మెత్తగా ఉంటాయి మధ్యాహ్నం వరకు. సరిపోతుందా చట్నీ? ఫ్రెండ్స్ ఇంకా చూడండి పిల్లలకు ఇక మా సార్కి దోశలు వేసి అయితే బాక్సులు కట్టేసిన కదా. ఈ రోజు అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేయలేదు, ఇంకా దోశలతోనే. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత చూడండి ఇక కిచెన్ అంతా అయితే క్లీన్ చేసుకున్నా. ఈ క్లీన్ చేసుకున్నది అయితే నేను ఇంకా మీకు చూపించలేదు. ఇక సింక్ అంతా క్లీన్ చేసుకొని ఇల్లు కూడా మొత్తం ఊడ్చేస్తూ ఊడ్చే ఊడ్చేసుకున్నా. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు పూజ అయితే చేసుకోవాలి. ఇంకా పూజ చేయకుండా వెళ్ళిండి ఈరోజు మా సారు. పూజ డ్యూటీ నాదే. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత పూజకైతే ఎక్కాలి. ఇక ఇక ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అయితే ఇక చూడండి పూజ సామాన్ అయితే తీసుకున్నాను. ఇక విగ్రహాలు ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత పూజ అయితే చేసుకోవాలి.
ఫస్ట్ అయితే కొంచెం తడి చేసేసుకొని విగ్రహాలు మాత్రం మనం ఫస్ట్ కొంచెం కడిగేసుకొని నీళ్ళు చెట్లకు పోసుకోవాలి. ఈ పసుపు కుంకుమ అంతా ఇవి మనం క్లీన్ చేసుకుంటేనే దేవుళ్ళు మెరిసిపోతారు, లేదంటే ఇత్తడి విగ్రహాలు నల్లగా అయిపోతాయి అసలు. ఇంక ఈ వెండి విగ్రహాలు అయితే కోల్గేట్ పేస్ట్ తోటి అయితే మంచిగా పోతాయి, పేస్ట్ అయినా సరే పౌడర్ అయినా సరే. ఇట్లా కడిగేసుకున్న తర్వాత నీళ్ళు అయితే చెట్లకు పోసేసుకుంటాం. ఇంకా చేయితోటే రాసేసుకుంటా. అప్పుడు దేవుళ్ళకి సపరేట్ బ్రష్ పెట్టుకుంటా, కానీ ఆ బ్రష్ ఎక్కడ పడ్డదు, దొరుకుతలేదు. అన్నీ ఇందులో వేసుకొని ఒకేసారి కడిగేస్తాం. ఇంకా చూడండి, పూజ సామాన్ అయితే క్లీన్ చేసుకునే వరకు హాఫ్ అన్ అవర్ అయింది. ఇదిగోండి విగ్రహాలు పడిపోతున్నాయి. అయితే ఇంకా వీటిని అయితే తుడవలేదు నేను. ఇంక ఇదైతే ప్రసాదం బౌలు ఇక్కడ పెట్టేసుకుంటున్నా, ఈ ఎండకి ఏం పెట్టాను. ఇంక ఇవన్నీ క్లాత్తో తుడవడం ఎందుకు, ఎండ అయితే ఫుల్ ఎండ కొడుతుంది కదా మనకు. ఎండలో పెట్టేసుకొని నేను స్టవ్ దగ్గర ముగ్గు కూడా వేసుకునే వరకు అయిపోతాయి. ఇంకా నేను వేరే లోపల వేరే వరకు వేసుకొని వచ్చే వరకు అయితే ఇంక ఇవన్నీ ఆరిపోతాయి. ఇంక ఇక్కడైతే కూరాడకుండా ఉంది కదా, కూరాడకుండా కోసం అయితే స్వస్తికి అయితే వేస్తున్నా గంధంతోనే. అసలు ఉదయం చేసుకునేదాన్ని నేనైతే ఫస్ట్ పూజ, ఇంకా పిల్లలతో అయితలేదు, వీళ్ళని పంపించిన తర్వాత అయితేనే ఇక ఒక వన్ అవర్ లేట్ అయినా సరే ప్రశాంతంగా కూర్చొని చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే వీళ్ళు వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేస్తే మనకు టైం వచ్చేసి ఎక్కువ అవుతుంది, టూ అది ట్వెల్వ్ అవుతుంది అనమాట. అదే ఉదయమే పూజ స్టార్ట్ చేసేసినాం అనుకో. అయితే ఇంకా ఈరోజు అయితే మనం ఫ్రెష్ అవ్వకుండా వంట చేసేసిన కాబట్టి ఇంకా అందరినీ పంపించిన తర్వాత ఇప్పుడు ఇంకా లేదంటే నైటే వేసేస్తా. ఇక ఒక్కొక్కసారి అయితే టైం వీలు కాదు కదా, ఎక్కువ శాతం అయితే నేను ఉదయమే, ఎప్పుడైనా ఓపిక లేకపోతే లేటుగా లేస్తే ఇట్లా అయిపోతుంది టైం అయితే.
స్టవ్ కింద ఇట్లా పద్మం వేసుకోవడం అనేది చాలా మంచిది. ఇంకా మనము ఇష్టం ఉంటే ఇక్కడ ఆగ్నేయ దీపం కూడా పెట్టుకోవచ్చు. ఇక నేనైతే పండగలప్పుడే పెడతాను, ప్రతిరోజు పెట్టా. ఎందుకంటే ఇక చూడండి ఈ కిచెన్ మనకి ఇంత చిన్నగా, ఇక దీంట్లో మళ్ళీ దీపం పెడితే కూడా ఏదైనా కలిగిందనుకో మళ్ళీ అదొక సెంటిమెంట్, అందుకని పెట్టానమాట. పండగలు వచ్చినప్పుడు మాత్రం నైవేద్యమో దీపమో అట్లా పెట్టేసుకుంటే, ఇదైతే ఎప్పుడు ఇంట్లో అయితే పూజ చేసుకుంటామో పూజ చేసుకున్నప్పుడు అట్లా రాసేసుకుంటా అక్కడైతే. ఇంకా ఊరికే లేవకుండా లేచే పనులన్నీ ఫస్ట్ చేసుకొని ఇక దేవుళ్ళని అభిషేకం చేసేటప్పుడు కూర్చుంటే అప్పటి వరకు ఇవన్నీ చేసేసుకుంటారు. ఇక లోపల సెల్ఫ్ అయితే తుడిచేసుకొని క్లాత్ వేసుకేసుకొని బొట్లు పెట్టేసుకున్నా. ఇక ఇక్కడైతే ఫోటోలు కింద పెట్టేసుకున్నాను. ఇంకా తులసమ్మని కూడా లోపలికే తెచ్చుకున్నా, ఎందుకంటే బయట ఎండ కొడుతుంది కదా, నేను పసుపు రాసేసే లోపలనే ఆరిపోతుంది, ఇంకా బొట్లు పెట్టడానికి వీలు కాదు. అందుకనే స్వస్తి కన్నా ఓమన్నా దించేసుకుంటాను. ఇంకా తులసి చెట్టుని అయితే ఇగో ఈ విధంగా చేసేసుకుని ఇప్పుడు తీసుకుపోయి అవతల పెట్టేస్తాను. ఇంక ఇది కూడా కడిగేసేసుకున్నా. ఇది ఒక్కటి ఇత్తడిది పోయింది, ఇత్తడిది తెచ్చుకోవాలి, స్టీల్ది వాడొద్దు అసలు దేవుడి దగ్గర. ఇంకా గిన్నెకైతే పసుపు రుద్దేసుకొని ఒక ఐదు బొట్లు అయితే పెట్టుకుంటా. ఇంకా నేను మిగతా పనులు చేసుకునే వరకు ప్రసాదం అయిపోతుంది, సిమ్లో పెట్టేస్తా. పరమాన్నం అయితే చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ పాలు అయితే పెట్టేసుకున్నా కదా, పాలు మరిగేటప్పుడు రైస్ వేసేస్తా. ఇక చూడండి రైస్ అయితే నేను ఫ్రెష్ అయ్యి రాగానే వాటర్ వేసి పెట్టేసుకున్నా, నానబెట్టేసినాను. ఇంకా కట్ చేస్తే లేట్ అవుతుందని దంచేస్తున్నా. ఇది ప్రసాదం మీద గిన్నె మీద మూత. మనము అన్నం తినే గిన్నెలలో అయితే కొట్టొద్దు దేవుడికి చేసేటప్పుడు, దేవుడు అన్నీ సపరేట్గానే పెట్టుకోవాలి. నేనైతే అట్లనే సపరేట్గా పెట్టుకుంటాను. ఒక నాలుగైతే ఇలాచీలు కూడా దంచేస్తున్నాను. మనం ప్రసాదం కూడా నేనైతే టైంని బట్టి చేసుకుంటా. మొత్తం ఉడికిన తర్వాత వేయాలి ఇలాచి పౌడర్ అని అట్లా ఏం పెట్టుకోను. బెల్లం వేసేటప్పుడే వేయచ్చు అనేసి ఇక బెల్లంలోనే కట్ చేసేసుకున్నా. అట్లనే బాదం.
పాలు అయితే మరగడానికి స్టార్ట్ అయినాయి. అంతలోపు ఇక నేను బెల్లం కూడా అయితే దంచేసుకున్నా కదా. ఇంక ఇప్పుడు పాలల్లో బియ్యం వేసేస్తున్నా. ఇంక ఇప్పుడు ఉడకడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు ఈ ఉడకడం స్టార్ట్ కాగానే ఇంకా నేను సిమ్లో పెట్టేసి వెళ్ళిపోతా. ఒక టెన్ మినిట్స్ దీన్ని వదిలేస్తా, మంచిగా మెత్తగా ఉడుకుతుంది. ఉడికేలోపు మళ్ళీ నేను వేరే పని చేస్తాను. అసలు ఏంటంటే మనం ఫోటోలు కడిగేదానికంటే ఎక్కువ ఈ ముందు సగబెట్టుడే ఎక్కువ అయిపోతుంది. ఈ ముగ్గులు వేసుకోవడం, కడపలు కడిగేసుకోవడం, వీటికే చాలా టైం పడుతుంది. అందుకే నేనైతే అసలు ఈ వెనక పని చేయడంలోనే ఉంటా. పూజ మాత్రం మా సార్ కప్ప చెప్తా. కానీ ఇంకా ఈరోజు అయితే పొద్దున్న చేయనందుకు నాకే పడింది. ఇంకా ముగ్గు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి కడప మీద ముగ్గు వేసుకొని వచ్చే వరకు పాలల్లో అయితే మంచిగా ఉడికింది అన్నము. ఇంకా ఇప్పుడు ఈ బెల్లము, ఇలాచీ పౌడరు, బాదం అన్నీ వేసేస్తున్నా. ఇంకా పసుపు, కుంకుమ, గంధం అయితే వేసేస్తున్నా. ఇంకా లాస్ట్లో ఆవు నెయ్యి అక్కడ దీపంతలకు ఇక బొట్లు పెట్టేసుకొని వచ్చి ప్రసాదం దగ్గర ఒక రెండు స్పూన్లు అయితే నెయ్యి వేసేసిన. ఇంకా బాదం, కాజు అవన్నీ నెయ్యిలో వేయించకుండా ఇట్లా లేట్ అవుతుంది అనుకో, ఇట్లా టైం అయినప్పుడు ఇట్లా కూడా చేసుకోవచ్చు. నావన్నీ లేట్ పనులే ఉంటాయి కదా. ఇంకా నెయ్యి ఎక్కువ ఎక్కువ స్మెల్ రావాలి, ఎక్కువ టేస్ట్ రావాలనుకుంటే ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నా సరే, నేనైతే టీ స్పూన్ తోటి నాలుగు స్పూన్లు వేసేసిన. ఇంకా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇదే నా బెల్లంతో పరమాన్నం. ఇట్లా కొంచెం లూజ్గానే ఉండాలి. మన పూజ అయిపోయి మనం నైవేద్యం పెట్టే వరకు ఆటోమేటిక్గా ఇది గట్టి పడిపోతుంది కొంచెం. ఇంకా మనం వెంకటేశ్వర స్వామికైనా, నరసింహస్వామికైనా, సత్యనారాయణ స్వామికైనా మనకి ఏవైనా ఫొటోస్ ఉంటాయి కదా, ఈ నామం బొట్టు పెట్టుకోవాలి వాళ్ళకైతే. ఇంకా చోళ బడ్స్ తోట అయితే తక్కువ బడ్స్ తోటి పెట్టడం, చేయితోటే ఇట్లా చిన్నగా పెట్టేసుకుంటా. ఇంకా ఇప్పుడైతే లలిత అమ్మవారికి పెడుతున్నా.
ఫ్రెండ్స్, ఇంకా నా పూజ అయితే అయిపోయింది ఫైనల్గా. ఇక మధ్య మధ్యలో అయితే క్లిప్స్ అయితే చూపించలేదు, ఎందుకంటే చాలా లేట్ అవుతుంది కాబట్టి. ఇక టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయింది. చూడండి, ఇక నా పూజ ఎవరు పిల్లలు పోయిన తర్వాత స్టార్ట్ చేస్తే అయితే ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఇది నా వీడియో నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్. రోజు కంటిన్యూగా అయితే వీడియోస్ తీస్తూ అట్లనే సపోర్ట్ చేయండి. ఇంకా మనం కంటిన్యూ అయితే చేద్దాం. ఇది మన వీడియో. ఇంకా పూజ అయిపోయిన తర్వాతనే ఇంకా నేను కర్టన్ వేసేసుకుంటాను. ఇంకా లైట్స్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఫ్యాన్ వేసుకోవాలి. ఓకే మరి బాయ్.